Pura Local.
Welcome to Pura Local. New York నగర రాజకీయ చరిత్రలో ఒక అద్భుతం చోటు చేసుకుంది. భారతీయ మూలాలు కలిగిన 34 ఏళ్ల డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి Zohran Mamdani నగర్ మేయర్ గా ఎన్నికల్లో అందరి అంచనాలను తారుమారు చేస్తూ గెలుపును కైవసం చేసుకున్నారు. అమెరికాలో అతిపెద్ద నగరానికి మేయర్ గా ఎన్నికైన తొలి ముస్లిం వ్యక్తి ఆయనే. మాజీ గవర్నర్ ఆండ్రూ క్వామో, రిపబ్లికన్ అభ్యర్థి కిటీ సివ్లా వంటి ప్రముఖులను ఓడించి మమ్దాని ఈ విజయం సాధించడం గమనార్హం. అయితే మమ్దాని విజయానికి వెనుక 5 కీలక కారణాలున్నాయని ఓ టాక్ నడుస్తోంది. ఇందులో మొదటి కారణం, ముందుగా మమ్దాని చేపట్టిన ప్రచార సాధన ప్రజల సమస్యపై కేంద్రీకృతమైంది. అఫోర్డబిలిటీ క్రైసిస్, జీవనం మరీ ఖరీదుగా మారిందనే సమస్యను ప్రధాన ఎజెండాగా తీసుకున్నారు. జీవితం ఇంత కష్టంగా ఉండాల్సిన పని లేదు, ప్రభుత్వం జీవితాన్ని సులభతరం చేయాలి అని మమ్దాని ప్రచార వ్యూహకర్త మోరిస్ క్వేట్ అన్నారు. ఇందులో రెండోది, మమ్దాని అమెరికన్లకు ఇచ్చిన సందేశం చాలా స్పష్టతతో కూడుకున్నది. ఆయన ధనవంతులపై పన్నులు విధించడం, చైల్డ్ కేర్ విస్తరణ, గృహ హక్కుల పరిరక్షణ వంటి ప్రగతిశీలత ఆలోచనలను ఎప్పుడూ దాచిపెట్టలేదు. ఆ నిజాయితీ ఆయనకు ప్రతి ఒక్కరి నుంచి మద్దతును కూడబెట్టింది. ఇక 3, పార్టీ పెద్దల మద్దతు లేకుండానే మమ్దాని ప్రజలతో నేరుగా సంబంధం ఏర్పరచుకున్నారు. సామాజిక మాధ్యమాల ద్వారా క్రీడా కార్యక్రమాలు, రాత్రివేళ లైఫ్ స్టైల్ ఈవెంట్లు, బార్లలో నిర్వహించిన పాప్ సమావేశాల ద్వారా యువతతో కలిసిపోయే ప్రయత్నం సక్సెస్ అయింది. ఇక ఇందులో నాలుగోది, రాజకీయ భిన్నతలను అతిక్రమించి వ్యాపార వర్గాలతోనూ మంచి సంబంధాలు పెంచుకున్నారు. లారీ ఫింక్, హమిల్టన్ జిమ్స్ వంటి కార్పొరేట్ నేతలతో ఆయన చర్చలు మంచి మార్పుకు సంకేతాలుగా నిలిచాయి. అలాగే గవర్నర్ క్యాథీ హెకుల్తో సహకారాన్ని పురోగమన దిశగా తీసుకెళ్లారు. ఇక చివరిగా మమ్దాని ప్రచారం ప్రగతిశీల శక్తులకు కొత్త ఊపు ఇచ్చింది. సెనేటర్ బెర్నీ సాండర్స్, ప్రతినిధి అలెగ్జాండ్రియా ఒకాసియో కోర్టెజ్ వంటి నాయకుల మద్దతు ఆయనకు ప్రజా ఉద్యమ రూపమిచ్చింది. బ్రూక్లిన్ జెంట్రిఫైయర్స్ క్వీన్ ట్యాక్సీ డ్రైవర్ల సంకీర్ణం అని న్యూయార్క్ టైమ్స్ పేర్కొన్న ఈ ఉద్యమం పాత నాయకత్వానికి ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగింది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.